ప్రస్తుత రోజుల్లో చాలా మంది బాధపడుతున్న సమస్యల్లో cancer కూడా ఒకటి. cancer లో చాలా రకాల క్యాన్సర్లు ఉంటాయన్న విషయం మనందరికీ తెలుసు. ఈ క్యాన్సర్లు రావడానికి కూడా అనేక రకాల కారణాలున్నాయి. అయితే cancer రావడానికి ముందుగా శరీరం సంకేతాలను పంపిస్తుందట. అలా సంకేతాలు కనిపించినప్పుడు అసలు నిర్లక్ష్యం చేయకూడదని చెబుతున్నారు నిపుణులు. ముందుగా గుర్తిస్తే ఈ వ్యాధికి చికిత్స చాలా సులభం అవుతుందని, పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. మరి cancer వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆహారం తీసుకునే సమయంలో అసౌకర్యం, గొంతులో నొప్పి, తిన్న ఆహారం గొంతులో ఉన్నట్టు అనిపిస్తే cancer కు దారి తీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. ఎప్పుడో ఒకసారి అనిపిస్తే ప్రమాదం ఏమీ లేదు, కానీ తరచుగా ఇలాగే అనిపిస్తే మాత్రం అధిక cancer కు దారి తీసే అవకాశం ఉందట. ఫలితంగా తల, మెడ, దవడ ప్రాంతాల్లో cancer కణితలను పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. చాలా మందికి తరచుగా అజీర్ణ సమస్య వస్తూ ఉంటుంది. కడుపులో మంట, కడుపు ఉబ్బటం వంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యలన్నీ కూడా అన్నవాహిక cancer కు దారి తీయొచ్చని, అలాంటప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదని చెబుతున్నారు నిపుణులు. కొంచెం మోతాదులో ఆహారం తీసుకున్నా సరే వెంటనే కడుపు నిండిన అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కూడా cancer కు కారణమని చెబుతున్నారు. ఇది అల్సర్ లాంటి వ్యాధుల్లో కనిపించిన cancer లక్షణం అయ్యే అవకాశం కూడా ఉంటుందట. ఇలాంటి సమయంలో వెంటనే వైద్యులను సంప్రదించాలని, నిర్లక్ష్యం చేయకూడదని చెబుతున్నారు నిపుణులు. మామూలుగా చాలా మందికి వాంతులు, విరోచనాలు వికారంగా అవుతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు చాలా మంది ఫుడ్ పాయిజన్ లేదంటే గ్యాస్ట్రిక్ సమస్య అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ లక్షణాలు కూడా పొత్తి కడుపు cancer, పాంక్రియాటిక్ క్యాన్సర్లకు ముందస్తు హెచ్చరికలా భావించాలని చెబుతున్నారు. ఈ వీడియోలోని కంటెంట్ సాధారణ సమాచారం మాత్రమే. ఇది అందరికీ ఒకే రకంగా వర్తించకపోవచ్చు. వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలుంటాయి. దీన్ని పరిగణలోకి తీసుకునే ముందు సంబంధిత నిపుణుల సలహాలు, సూచనలను తీసుకోండి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.